రామచంద్రపురంలో ఉండే గోపయ్య ఇంట్లో ఒక రాత్రి దొంగతనం జరిగింది. కష్టపడి సంపాదించిన సొమ్మంతా పోవడంతో గోపయ్య చాలా విచారంగా ఉన్నాడు. మర్యాద రామన్నకు ఈ విషయం తెలిసి గోపయ్యను పరామర్శించడానికి వచ్చాడు. ఆయన్ని చూడగానే గోపయ్యకు కొండంత ధైర్యం వచ్చింది. తన తెలివితో తోటివారిని కష్టాల నుంచి ఒడ్డెక్కించే శక్తి, సామర్థ్యాలు మర్యాదరామన్నకున్నాయి. అందుకే ఆయనకి తనింట్లో జరిగిన దొంగతనం గురించి వివరంగా చెప్పాడు. అంతా విన్న మర్యాదరామన్న గోపయ్య చెవిలో మెల్లగా ఏదో చెప్పి వెళ్లాడు. దర్బారుకు వెళ్లి తన ఇంట్లో దొంగలు 1000 వరహాలు కాజేశారని ఫిర్యాదు చేశాడు గోపయ్య. రాజాజ్ఞతో భటులు గోపయ్య ఇంట్లో దొంగలు 1000 వరహాలు కాజేశారు. దొంగల సమాచారం ఇచ్చినవారికి తగిన బహుమతి అందజేస్తామని చాటింపు వేశారు. ఈ విషయం అసలు దొంగల చెవిన పడింది. దొంగల్లో ఒకడు రెండోవాడి ఇంటికి వెళ్లి, అంతా పచ్చి మోసం, దగా. మనం దొంగిలించింది 1000 వరహాలయితే 500 వరహాలని చెప్పి నన్ను మోసం చేస్తావా అని అడిగాడు కోపంగా. రెండోవాడు మాత్రం, లేదు మిత్రమా, అలాంటిదేమీ జరగలేదు. మనం కాజేసింది 500 వరహాలే అని బదులిచ్చాడు. ఎంత చెప్పినా మొదటివాడు నమ్మలేదు. ఇద్దరూ దెబ్బలాడుకోవడం అటుగా వెళ్తున్న రక్షకభటుల దృష్టిలో పడింది. వారు దొంగల్ని బంధించి రాజు దగ్గరకు తీసుకెళ్లారు. రాజు విచారణ చేయగా గోపయ్య ఇంట్లో పడ్డ దొంగలు వీరేనని తెలిసింది. కాని ఎన్నిసార్లు అడిగినా 500 వరహాలే కాజేశామని దొంగల్లో ఒకడు చెబుతుండటంతో గోపయ్యను పిలిచాడు రాజు. తాను పోగొట్టుకున్నది 500 వరహాలేనని మర్యాద రామన్న సలహా మేరకు 1000 అని చెప్పానన్నాడు గోపయ్య. దొంగల మధ్య తగాదా సృష్టిస్తే తద్వారా విషయం బయటకు పొక్కుతుందనేది మర్యాదరామన్న ఉద్దేశమని గ్రహించాడు రాజు. గోపయ్య పోగొట్టుకున్న 500 వరహాలు తిరిగిచ్చి దొంగల్ని కటకటాల వెనక్కు పంపించాడు.